KBR news కి స్వాగతం.
కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం ప్రొద్దుటూరులో వైయస్ఆర్సీపీ వార్డు మెంబర్లపై టీడీపీ ఎమ్మెల్యే వరదరాజురెడ్డి వర్గీయుల రాళ్ల దాడి. పోలీసుల సమక్షంలో మహిళలు అని కూడా చూడకుండా దౌర్జన్యంగా రక్త గాయాలు అయ్యేట్లు రాళ్లతో దాడికి తెగబడ్డ ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి వర్గీయులు. రాళ్ల దాడిలో గాయపడ్డ వైయస్ఆర్సీపీ వార్డు మెంబర్లు. రాళ్ల దాడికి గురైన వార్డు మెంబర్లను మాజీ ఎమ్మెల్యే రాచమల్ల శివప్రసాద్ రెడ్డి పరామర్శించారు. వీరితో పాటు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో గాయపడిన వార్డు మెంబర్లని చూసేందుకు కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చూపి, రాయి చూపి, రాయి చూపి, రాయి చూపి, రాయి చూపి. వస్తాను వస్తాను. సైడ్ అన్న, సైడ్ అన్న, మీరు కొంచెం సైడ్ అన్న.
వెనక పక్క చూడు, వెనక.
డోర్ the, door the.
ఇక్కడ చూడు, ఇక్కడ పోయి ఇటు.
రాయ్, ఇది ఏంది? నా ఆడోళ్ళ మీద నానా? ఏందా ఉండాలనా పోవాలనే? ఏం వాళ్ళ పిల్లల మీద వేస్తున్నామా మేము ఓట్లు ఏమన్నా? ఏంది నా ఇది మాకు?
సైడ్ the, side the, side the.
వాళ్ళందరికీ కోసుకున్నాయి.
మొత్తం రాళ్ళు ఉన్నాయి, మొత్తము మొత్తం రాళ్ళు. ఇంత అన్యాయమయ్యేది.
ఇక్కడ పడింది, ఇక్కడ పడింది గడ్డానికి.
నన్ను అన్న వస్తున్నాడు, ప్రసాద్ అన్న వస్తున్నాడు పక్క సైడ్. కొంచెం సైడ్ నా, సైడ్ నా, సైడ్ వాడి, కొద్ది సైడ్ వాడి, వెనక్కి వాండి, కొద్ది సైడ్ నా, కొద్ది సైడ్ ఇవ్వండి, సైడ్ వాడి, సైడ్ వాండి. రాయి నా, రాయి, రాయి, డోర్ the.
ఏంది నా చూన్నా ఆడోళ్ళున్నా నలుగురు ఉన్నాను రా కానిస్టేబుల్ ఆడా, 100 మంది ఉండారు. ఇట్టా ఇట్టా 50 మంది పన్నారు. ఏం చేయాలన్నా మేము? చూన్నా ఇట్లా కొట్టేది. చూన్నా రాళ్ళు ఇంతింతలావు రాళ్ళు. ఆడవాళ్ళ తలకాయ లోపలికి వచ్చినాయి రాళ్ళు, లోపలికి వచ్చేసినాయి. ఇద్దరే ఇద్దరు ఉన్నా, యువతలు ఇద్దరు యువతలు ఇద్దరు ఇట్లా అన్నారు. రాళ్ళు వాళ్ళు ఏం చేయలే, రాళ్ళు తీసుకున్నారు దండని వేసినారు వాళ్ళ మీదకి.